మరొక ఫోర్టన్ విద్యుత్ ఛార్జిలు తగ్గించేంత వరకు అత్యుత్తేని కోప్ జాతిలను అత్య చేయాలి అత్యేని డ్యూప్ ఛార్జిలను అత్య చేయాలి కుదుపురించకోవాలి స్పాట్మీటర్ విధానాన్ని అమలు చేయకోవాలి అత్యేని స్పాట్మీటర్ విధానాన్ని అత్య చేయాలి అత్య చేయాలి స్పాట్మీటర్ విధానాన్ని అత్య చేయాలి పరిగె ఛార్జిలకు అట్టే లేదు ఏలేవానికి సిక్కే లేదు పరిగె ఛార్జిలకు అట్టే లేదు ఏలేవాన్ డిఎం పార్టీ ఫిలప్ ఫిలప్ మెరకు ఏదైతే పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి స్మార్ట్ మీటర్ల విధానం రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు భోగి సందర్భంగా భోగి మంటల్లో విద్యుత్ బిల్లులను దానం చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు కదిరిపట్టణంలో నిర్వహిస్తా ఉన్నాం ఏదైతే పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలా అదేవిధంగా వినియోగదారులపై వేస్తున్నటువంటి భారాలు తగ్గించాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం అందులో భాగంగానే నేను కదిరిపట్టణంలో కూడా యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం चादीलना बैंड दे रे अगेन जारे इन्हीं ने दुआ चादीलना बैंड दे रे अगेन जारे इन्हीं ने दुआ चादीलना बैंड दे रे अगेन जारे तू जेहली स्मार्ट मीटर लगवाना नहीं तू जेहली तू जेहली स्मार्ट मीटर लगवाना नहीं तू जेहली तू जेहली स्मार्ट मीटर लगवाना नहीं तू जेहली उरास द मुस्तफा जरा जरा पिक्चर मुस्तफा तू आजा आ ऐसे आटला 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 वे인다 అలాగే ఈ రాష్ట్రంలో స్మార్ట్ మీటర్ల విధానాన్ని అమలు చేస్తున్నటువంటి ఈ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలతో కలిసి భోగి మంటల్లో విద్యుత్ బిల్లులు దానం చేసి నిరసన వ్యక్తం చేశాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పునరాలోచన చేయాలి గతంలో ఉన్న జగన్ ప్రభుత్వం చేసిన తప్పులు మేము చెయ్యము ఆ పొరపాటును శ్రద్దిద్దుకుంటాం భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మంచి పరిపాలన అందిస్తా ఉంది పదికారులకు వచ్చిన ఈరోజు కూటమి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వ విధానాలను అమలు చేస్తోంది ఏదైతే జగన్ ప్రభుత్వంలో అమలు చేశారో ఒప్పందం చేసుకున్నారో విద్యుత్ ఛార్జీల పెంపుదలకు సంబంధించి ఆ విధానాన్ని ఇప్పుడు అమలు చేస్తున్నారు అదే సంక్షేమ పథకాలు అయితే మాత్రం అవకేషన్ చేశారు అదే ప్రజలపైన భారాలు వేసే పథకాలు మాత్రం వాటిని మేము గతంలో చేసిన ప్రభుత్వం చేసిన తప్పు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజల పైన ఇరవై వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపడం అనేది చాలా అన్యాయమైంది ఇప్పటికే ఈ ఈ ప్రాంతం ఈ మన రాష్ట్రంలో ఈ ఐదు ఆరు నెలల కాలంలో ఉపాధి పెరగలేదు అలాగే ప్రజల ఆదాయ ఆదాయాలు పెరగలేదు ఇంకోవైపు రకరకాల పేర్లతో విద్యుత్ విద్యుత్ ఛార్జీలు కానీ లేదు సర్వీస్ ఛార్జీలు కానీ కస్టమర్ ఛార్జీ కస్టమర్ ఛార్జీల పేరుతో రకాల సెస్సుల పేరుతో ప్రజలపైన భారాలు వేసే విధంగా ఈరోజు విద్యుత్ ఛార్జీలను పెంపుదల జరిగింది కాబట్టి దీన్ని ఉపదమరించి ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయంలో బిగించారు అలాగే వ్యవసాయం మోటార్లకు పెడతాం మోటార్ మోటార్లకు పెడతా ఉంటున్నారు అంగలకు పెట్టారు ఇప్పటికే 然后过来 ప్రతి ఇంటికి కూడా గల్లో ప్రతి ఇంటికి కూడా స్మార్ట్ మీటర్లు బిగించి తద్వారా ఈ రోజు విద్యుత్ ఛార్జీలో నూతన వరకు నూతన పద్ధతిని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేయడం దుర్మార్గమైంది ఈ రకంగా స్మార్ట్ మీటర్ల పేరుతో పద్మలోచన చేసుకోవడం అలాగే దాని చిప్పు పేరుతో రాబోయే రోజుల్లో మన సెల్ ఫోన్ రీఛార్జ్ మాదిరి డబ్బులు ఉంటేనే కరెంటు డబ్బులు లేకపోతే కరెంటు లేదనే పద్ధతిలో ఈ దుర్మార్గమైన విధానాన్ని ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది ఇది అన్యాయమైంది ఇది ఇది పౌర సేవల్ని అవమానపరచడం ఏ ప్రభుత్వం ఉన్నా కూడా విద్యుత్ కానీ ఖని సంపద లేదా ప్రజలకు అందించే సేవలన్నీ కూడా ప్రభుత్వం రంగంలో ఉండాలి ప్రభుత్వం ఆధీనంలో ఉండాలి అట్లాంటిది రోజు విద్యుత్ రంగాన్ని ముక్కలు చేసి అదానికి అప్పచెప్పి వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు వేయడానికి ప్రభుత్వం కుట్రపడింది అందుకనే ఈ పోగు రోజులు డిమాండ్ చేస్తాను ఈ పన్నెండు సందర్భంలో ప్రభుత్వాన్ని కోరుతాం తక్షణమే మీకు ఈ రాష్ట్ర ప్రజలపైన ఏమాత్రం అభిమానం ప్రేమ ఉన్నా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి ప్రూ ఛార్జీలు పూర్తిగా రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు విధానాన్ని ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం